Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా కీర్తనల గ్రంథము 30వ కీర్తన 11వ వచనాన్ని చూసుకుందాం. నా ప్రాణము మౌనంగా నుండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పును నీవు నాట్యంగా మార్చి ఉన్నావు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దావీదు అద్భుతమైన సాక్ష్యాన్ని చెప్తున్నాడండి. నా ప్రాణము మౌనంగా ఉండక నిన్ను కీర్తిస్తుంది, ఎందుకంటే నా అంగలార్పు నీవు నాట్యముగా మార్చి ఉన్నావు, నా కన్నీటిని సంతోషంగా మార్చున్నావని చక్కటి సాక్ష్యాన్ని చెప్తా ఉన్నాడు. మన జీవితాల్లో కూడా కొన్ని సాక్ష్యాలు ఉంటాయి. దేవుడు నన్ను స్వస్థపరిచినాడండి, దేవుడు నన్ను దీవించినాడండి, దేవుడు నాకు సహాయం చేసినాడని చాలా మంది చెప్తా ఉంటారు కదండి. అది దేవుడిచ్చే ఆ యొక్క కృప, దేవుడిచ్చే ఆ దయ, మరి ఆయా సమయాల్లో దేవుడు చేసే అద్భుతాలను బట్టి మన జీవితాల్లో జరిగే ఆ గొప్ప కార్యమును మనం సాక్షి రూపంగా పంచుకుంటా ఉంటాం. ఈ 30వ కీర్తన దావీదు మహారాజు రాసినాడు. మరి అందులో ఆయన దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ చెప్తున్న సాక్ష్యం ఏంటంటే, నా ప్రాణము మౌనంగా ఉండదు, నేను దేవుణ్ణి స్తుతిస్తాను, కీర్తిస్తాను. హల్లెలూయా. మరి ఆయన నా అంగలార్పును, నా కన్నీటిని నాట్యంగా మార్చినాడు, సంతోషంగా మార్చినాడని గొప్ప సాక్ష్యం చెప్తా ఉన్నాడండి. మనము కూడా దావీదు వలె సాక్షి జీవితం కలిగి ఉండాలి. మనకున్న దుఃఖాన్ని దేవుడు సంతోషంగా మారుస్తాడు. మనం ఆయనను స్తుతించాలి, ఆరాధించాలి, పట్టుదలతో ప్రార్థన చేయాలి. మనకున్న ఇబ్బందుల్లో నుంచి కూడా దేవుడు విడిపించి దావీదు వలె సాక్షిగా నిలబెడతాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈ కీర్తనలో మొదటి నుంచి మనం చూసుకున్నట్లయితే దావీదు మహారాజు మరి కొన్ని శ్రమల్లో ఉన్నట్లు, కొంచెం అనారోగ్యంతో ఉన్నట్లు మనకు అర్థమైతా ఉంది. మరి బైబిల్ పండితులు కూడా ఆయన అనారోగ్యంలో ఉన్నప్పుడు రాసిన కీర్తన, దావీదు కొంచెము మరి అనారోగ్యంతో అస్వస్థతతో ఉన్న సమయంలో మరి దేవునికి ప్రార్థించి స్వస్థత పొందుకున్నప్పుడు దేవుణ్ణి స్తుతిస్తూ రాసిన కీర్తనగా వాళ్ళు చెప్తా ఉన్నారు. యెహోవా, నా శత్రువులను నా విషయమై సంతోషించనీయక నీవు నన్ను ఉద్ధరించి ఉన్నావు, అందుకై నేను నిన్ను కొనియాడుచున్నాను. మొదటి వచనంలోనే మరి దేవుణ్ణి కొనియాడుచున్నాడు. ఎందుకంటే శత్రువుల బారి నుంచి దేవుడు కాపాడినాడు. ఇంట్లో శత్రువులు ఉన్నారు, బయట శత్రువులు ఉన్నారు. మరి ఎవరు కూడా ఆయన మీద అతిశయించకుండానట్లు దేవుడే దావీదుకు సహాయం చేసినాడు. యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ కీర్తన గ్రంథం 30వ కీర్తన 2వ వచనంలో మరి దావీదు సాక్ష్యం చెప్తా ఉన్నాడండి. దేవుడు నన్ను స్వస్థపరిచినాడు, కదండి. ఇందాక చూసిన వచనంలో మరి నేను దేవుని స్తుతిస్తాను, కీర్తిస్తాను, నేను మౌనంగా ఉండను, నా కన్నీటిని దుఃఖాన్ని సంతోషంగా మార్చినాడు, నాట్యంగా మార్చినాడని సాక్ష్యం చెప్తా ఉన్నాడు. హల్లెలూయా. మనందరి జీవితాల్లో దేవుడు ఇలాంటి సాక్ష్యము ఇచ్చునుగాక. మరి ఈరోజు అనారోగ్యంతో ఉన్న వారిని దేవుడు స్వస్థపరచాలి. వారి కన్నీటిని దుఃఖమును సంతోషంగా దేవుడు మార్చునుగాక. యెహోవా, పాతాళంలో నుండి నా ప్రాణము లేవదీసితివి, నేను గోతులోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి. నిజమే కదండి. అనారోగ్యంతో ఉన్నప్పుడు ఎలా అనిపిస్తుంది? పాతాళానికి వెళ్ళిపోయినట్లే, మరణం దగ్గరగా ఉన్నట్లే, ఇంకా నాకు స్వస్థత రాదేమో, నేను బాగుపడనేమో అన్న డిప్రెషన్లో కూడా కొంతమంది వెళ్ళిపోతా ఉంటారు ఆ యొక్క అనారోగ్య తీవ్రతను బట్టి. కానీ దేవుడు దావీదును స్వస్థపరిచినాడు. ఈరోజు విశ్వసించినట్లయితే, ప్రభు ప్రార్థన చేసినట్లయితే, దావీదు వలె నువ్వు దేవుని వేడుకున్నట్లయితే దేవుడు నిన్ను కూడా స్వస్థపరుస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని ముట్టి స్వస్థపరచండి. మంచి ఆరోగ్యం ఇవ్వండి. బీపీ, షుగర్, థైరాయిడ్, మరి మరణకరమైన వ్యాధులైనా సరే ముట్టి స్వస్థపరిచి మంచి ఆరోగ్యం ఇవ్వండి. వారిని, వారి కుటుంబ సభ్యులను మెండుగా మీరు దీవించి ఆశీర్వదించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, తిరిగి రాత్రి 9 గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.